Hi viewers and my dear students, welcome to ANIL TUITION YouTube channel. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి శ్రేష్ట పథకానికి సంబంధించి ఎవరైతే ప్రస్తుతం అకాడమిక్ ఇయర్లో 8వ తరగతి అదేవిధంగా 10వ తరగతి చదువుతున్నటువంటి SC కేటగిరీకి సంబంధించినటువంటి బాలురు లేదా బాలికలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా శ్రేష్ట పథకానికి సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. సో ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించి మనకి రీసెంట్గా 2025 సంవత్సరానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అసలు ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, దాంతోపాటు ఈ యొక్క శ్రేష్ట స్కూల్స్ అనేవి ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో మనకి ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయి, ఎగ్జామినేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు ఆన్లైన్ applicationprocess అనేది మీరు ఏ విధంగా ఫిల్ చేయాలి, applicationprocess మీరు ఫిల్ చేసేటప్పుడు మీరు ఆల్రెడీ సిద్ధం చేసుకోవాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, దాంతోపాటు ఈ స్కూల్స్లో లేదా కాలేజెస్లో కనుక మీ పిల్లలను లేదా విద్యార్థులు కనుక మీరు జాయిన్ చేసినట్లయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇలాంటి అన్ని వివరాలు కూడా ఏంటంటే మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో యూస్ఫుల్ అని టైప్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. పర్టికులర్గా తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఇంక మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ యొక్క శ్రేష్ట పథకం అంటే ఏంటంటే మనకి residential education for students in targeted in high school areas అనమాట. అంటే ఏంటంటే సింపుల్గా ఎవరైతే SC కేటగిరీకి చెందినటువంటి బాలురు లేదా బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే పూర్తిగా రెసిడెన్షియల్ పద్ధతులు అంటే ఫ్రీ హాస్టల్తో ఏంటంటే మనకి కేంద్ర ప్రభుత్వం ఏంటంటే స్కూల్స్ అదేవిధంగా కాలేజెస్లో ఒక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేసి దాని ద్వారా ఏంటంటే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. మరి ఎంతమందిని సెలెక్ట్ చేస్తారంటే మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ 2024కు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది. సో దాని కింద చాలా మంది ఏంటంటే కామెంట్ సెక్షన్లో సార్ 2025కు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి చాలా మంది అడిగారు. సో వాళ్ళందరికీ సంబంధించి నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో మనకి రీసెంట్గా 2025 సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నెల 15వ తారీఖున మనకి యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే మనకి ఆల్ india వైడ్ ఏంటంటే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ ఎగ్జామ్లో ఎవరైతే టాప్లో ఉన్నారంటే మెరిట్ వచ్చిందో సో ఆ విధంగా ఏంటంటే దాదాపు ఒక 3000 మందిని SC కేటగిరీ చెందినటువంటి బాలురు లేదా బాలికల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు 9th క్లాస్లో జాయిన్ అవుతారు. అదేవిధంగా ఒకవేళ మీరు కనుక ప్రస్తుతం 10th class కనుక కంప్లీట్ చేసి ఉంటే నెక్స్ట్ మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు స్కూల్స్ లేదా కాలేజెస్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అవి కూడా ఏంటంటే పూర్తిగా ఏంటంటే టాప్ కాలేజ్లో మీకు సీట్ రావడం జరుగుతుంది. అంటే ఏవైతే ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయో ఆ కాలేజ్లో కనుక మీకు సీట్ రావాలంటే కనుక మీరు ఈ యొక్క ఎగ్జామినేషన్ కనుక పాస్ అయినట్లయితే మంచి మార్కులు వచ్చినట్లయితే మీకు టాప్ కాలేజెస్ లేదా స్కూల్స్లో మీకు సీట్ రావడం జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క శ్రేష్ట పథకాని కింద కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఇవి పూర్తిగా ఏంటంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అనమాట. దాంతోపాటు ఇవి CBSE affiliated schools అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కనుక మీకు సీటు వచ్చినట్లయితే ఐఐటి జేఈతో పాటు ఏంటంటే మీకు ఎంసెట్కి సంబంధించి ఎక్కువగా క్లాసెస్ అనేవి ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా మీ యొక్క education అనేది బాగుండాలి, మీకు ఒక టెక్నికల్ నాలెడ్జ్ అంతా కూడా మీకు గెయిన్ చేయాలనుకుంటే కనుక నార్మల్ education కంటే కూడా మీరు ఈ యొక్క శ్రేష్ట పథకం ద్వారా మీ పిల్లల్ని కనుక జాయిన్ చేసినట్లయితే టాప్ కాలేజ్లో సీట్ వస్తుంది. దాంతోపాటు మీకు ఐఐటి జేఈకి సంబంధించి అక్కడ ఏంటంటే ఎక్కువగా ఫౌండేషన్ కోర్సెస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన నాలెడ్జ్ కూడా గెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇవి పూర్తిగా రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి ఎటువంటి ఫీజు అనేది మీరు పే చేయని అవసరం లేదు. అంటే కాలేజ్ ఫీజు కూడా మీరు ఏమీ పే చేయని అవసరం లేదు. దాంతోపాటు హాస్టల్ ఫీజు కూడా మీరు పే చేయని అవసరం లేదు. అంటే మీరు ఒక రూపాయి కూడా ఫీజు అనేది పే చేయకుండానే మీ పిల్లల education అనేది టాప్ కాలేజ్ లేదా స్కూల్స్లో కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ applicationprocess కూడా ఏమీ ఉండదు. ఒకవేళ మీరు ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఎటువంటి applicationprocess ఫీజు అనేది కూడా ఉండదు. కేవలం ఏంటంటే పూర్తిగానే మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆన్లైన్ సెంటర్ కానీ లేదా మీకు మొబైల్ కనుక యూస్ఫుల్గా ఉంటే కనుక మొబైల్లోనే మీరు అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకోవడానికి మీరు రెడీ చేసుకున్న డాక్యుమెంట్స్ ఏంటంటే పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డులు, దాంతోపాటు రేషన్ కార్డు, అదేవిధంగా ఫోటో, సిగ్నేచర్ ఉండాలి. అంటే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్ యొక్క ఫోటో, ఆ ఫోటో కింద ఏంటంటే సిగ్నేచర్ అనేది ఉండాలి. దాంతోపాటు ఇన్కమ్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అన్ని కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. సో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే applicationprocess అనేది మనకి స్టార్ట్ అయింది కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు బై మిస్టేక్ కనుక ఏదైనా రాంగ్ కనుక మీరు ఎంటర్ చేసినట్లయితే కనుక ఎన్టీఏ వాళ్ళు అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు కనుక వీలుంటే కనుక try to make it a screenshot, అంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ నెంబర్ని సేవ్ చేసుకుని మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది క్లియర్గా వాళ్ళు డేట్స్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకి 15th April నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ డేట్ ఎప్పుడంటే కనుక మనకి 5th May 2025 అనమాట. సో ఈ విధంగా ఏంటంటే అప్లికేషన్ డేట్స్ అన్ని కూడా క్లియర్గానే మెన్షన్ చేయడం జరిగింది. సో అడ్మిట్ కార్డ్స్ అంటే హాల్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే మనకి 25 మే 2025 అంటే మే నెలాఖరులో మనకి హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ అవుతాయి. మరి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందంటే మనకి 1 జూన్ 2025 అంటే 2025 సంవత్సరం 1 జూన్ సండే రోజు మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది 3 అవర్స్ పాటు ఉంటుంది అనమాట. ఇది పూర్తిగా ఏంటంటే ఆబ్జెక్టివ్ టైప్లో మాత్రమే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఆన్లైన్లో కాదు, కేవలం ఆఫ్లైన్లోనే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే OMR based examination అనమాట. అంటే ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్స్ ఉంటాయి. మీరు పని తీసుకువెళ్ళి ఏంటంటే అక్కడ బబ్లింగ్ అనేది చేయవలసి ఉంటుంది. మరి ఈ యొక్క ప్యాటర్న్ చూసినట్లయితే అంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే కనుక 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ 9th క్లాస్లో కనుక సీట్ రావాలంటే కనుక మీకు 8th క్లాస్లో ఉన్నటువంటి మ్యాథ్స్, అదేవిధంగా సైన్స్, సోషల్, జీకే ఏవైతే ఉన్నాయో ఈ యొక్క 4 సెక్షన్లకు సంబంధించి 100 మార్క్స్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వాలంటే కనుక మీకు 10th క్లాస్లో ఉన్నటువంటి మ్యాథ్స్, సైన్స్, సోషల్, జీకే ఏవైతే ఉన్నాయో ఆ పర్టికులర్ సెక్షన్స్ నుంచి 100 మార్క్స్కి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు కాబట్టి ఎవరైతే ఈ యొక్క శ్రేష్ట పథకానికి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇచ్చినటువంటి 100 క్వశ్చన్స్ని కూడా అటెంప్ట్ చేయండి. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఎలిజిబిలిటీ కనుక మనం చూసినట్లయితే కనుక, అంటే ఈ యొక్క స్కూల్స్కి లేదా కాలేజ్కి మీరు అప్లై చేసుకోవాలంటే ప్రస్తుతం మీరు అకాడమిక్ ఇయర్లో 8th class అదేవిధంగా 10th class చదువుతూ ఉండాలి లేదా కంప్లీట్ చేసి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ యాన్యువల్ ఇన్కమ్ అనేది మనకి 2.5 lakhs ఉండాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే 9th క్లాస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంత ఉండాలంటే మీ యొక్క స్కూల్ స్టడీ సర్టిఫికేట్లు ఉంటుంది కదా, దాంట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/4/2009 నుంచి 31/3/2013, అంటే 16 నుంచి 12 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అనమాట. సో డేట్స్ అన్ని కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళాలనుకుంటున్నారో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/4/2007 నుంచి 31/3/2011 ఈ మధ్యలో ఉండాలన్నమాట. అంటే మీ యొక్క ఏజ్ అనేది 14 నుంచి 18 లోపు మాత్రమే ఉండాలి. సో ఈ యొక్క డేట్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే మనకి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపురం, అమరావతి. సో తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే మనం హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ అనమాట. అంటే ఈ విధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఎగ్జామ్ అనేది రాయవచ్చు. సో మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అప్లై చేసుకోవాలంటే దీనికి సంబంధించినటువంటి డైరెక్ట్ లింక్ అనేది నేను కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని మీరు డైరెక్ట్గా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత లింక్ మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే మీరు న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసుకోండి. ఒకవేళ నాకు అప్లై చేసుకోవడం రావట్లేదు సార్ అని ఎవరైనా అంటే కనుక ఇక్కడే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది, 9441887677. ఇది నా యొక్క వాట్సాప్ నెంబర్ అనమాట. సో మీరు ఏంటంటే ఎక్కువగా ఫోన్ కాల్స్ అనేవి చేయొద్దు, కేవలం ఏంటంటే వాట్సాప్ చేయండి. సో ఈ యొక్క మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్ చేసినట్లయితే నేనేంటంటే మీ అందరి తరపున మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని ఒక నామినల్ ఫీజు అనేది నేను తీసుకుని మీ అందరి కోసం ఏంటంటే నేను అప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఈ యొక్క శ్రేష్ట పథకానికి సంబంధించి 2025 సంవత్సరానికి సంబంధించి మనకి నోటిఫికేషన్ ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ అందరికీ కూడా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you.